పెన్షన్లు అందుకునే పరిస్థితులు అందుకోలేక నడచలేక అవస్థ పడలేక ఏకంగా ముప్పై ఒక్క మంది ప్రాణాలు విడిచిన పరిస్థితులు కేవలం ఈ రెండు రోజుల్లో ముప్పై ఒక్క మందిని చంపిన ఈ చంద్రబాబు నాయుడు గారిని అంతకుడు అందామా లేకపోతే అంతకన్నా దారుణమైన పదమైన అని చెప్పి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా నేను అడుగుతా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో అరవై ఆరు లక్షల మంది పెన్షన్ తీసుకుంటా ఉన్నారు అవ్వ తాతలు ఉన్నారు వింతు ఒక చెల్లెబ్బలు ఉన్నారు నా దివ్యాంగులు ఉన్నారు మీ అందరికీ కూడా మీరందరికీ కూడా చెబుతున్నా వీరందరికీ కూడా చెబుతా ఉన్నా కొంచెం ఓపిక పట్టండి కొంచెం ఓపిక పట్టండి జూన్ నాలుగో తారీఖున వస్తుంది మళ్ళీ మళ్ళీ మీ బిడ్డ ప్రభుత్వం వస్తుంది నా సంతకం వాలంటీర్ల వ్యవస్థ తీసుకొచ్చి ప్రతి ఇంటికి కూడా మళ్ళీ సేవలు అందించే కార్యక్రమం నా మొట్టమొదటి సంతకం చేస్తాను అని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా అయ్యా చంద్రబాబు ఈ హయాంలో మీరు జన్మభూమి కమిటీలు పెట్టుకున్నారు కదయ్యా పెన్షన్ కావాలన్నా రేషన్ కావాలన్నా సర్టిఫికేట్ కావాలన్నా చివరికి మరుగుదొడ్లు కావాలన్నా కూడా లంచం ఇస్తే కానీ వివక్ష లేనిదే కానీ ఏ ఒక్క పేదవాడికి అందే పరిస్థితి అప్పట్లో ఉండేది కదయ్యా మరి ఆ జన్మభూమి కమిటీలు మీరు పెట్టుకున్న జన్మభూమి కమిటీలు ఏ మాదిరిగా పనిచేస్తా ఉన్నాయి ఏ మాదిరిగా పనిచేశాయి ఈ రోజు వాలంటీర్ వ్యవస్థ అన్నది వాలంటీర్ వ్యవస్థ అన్నది జగన్ అభిమానించే ఈ సైన్యం ఎలా పనిచేస్తా ఉంది అని అంటే చంద్రబాబు నాయుడు గారి గుండెల్లో రైళ్లు పరికటించే కార్యక్రమం జరుగుతా ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇంతమందికి అండగా నిలబడ్డాం కాబట్టి ఇంతమందికి అండగా తోడుగా నిలబడ్డాం కాబట్టి ఈ రోజు ఈ రోజు మీ బిడ్డ జగన్ కి నా వాళ్ళు ఎవరు అని ఎవరైనా అడిగితే మీ బిడ్డ ఏం చెప్తాడో తెలుసా ఇంత అండగా ఇంతమందికి తోడుగా నిలబడ్డాం కాబట్టి మీ బిడ్డకు నా అనేవారు ఎవరు అని అడుగుతే మీ బిడ్డ ఏం సమాధానం చెబుతాడో తెలుసా తెలుసా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు కోట్ల ప్రజలు అందులో పేద వర్గాల ప్రజలు అందులో పేద వర్గాల ప్రజలు వీరంతా నాకు నా వాళ్ళు అని గర్వంగా కూడా చెప్తాడు ఈ మీ జగత్